Hello friends, thanks for coming here. అది అమావాస్య కాదు, కానీ చుక్కలు కూడా కనిపించనంత కటిక చీకటి అలుముకుంది. పని మీద బయటికెళ్ళిన భద్ర బండి మీద ఇంటికి తిరిగి వస్తున్నాడు. దారిలో బండి మొరాయించింది. టైం అర్ధరాత్రి 2 దాటింది. భద్రకు పక్కనే ఒక మైలురాయి కనిపించింది. ఊరు ఇంకా 3 కిలోమీటర్ల దూరంలో ఉందని అర్థమైంది. ఎంత ట్రై చేసినా బండి స్టార్ట్ అవ్వట్లేదు. వేరే దారి లేదు, నడుచుకుంటూ వెళ్ళడమే శరణ్యం. 3 కిలోమీటర్లు నడవడం పెద్ద విషయం కాదు, కానీ ఊరి జనాలంతా భయపడే మర్రి చెట్టును దాటుకుని వెళ్ళాలి. అదే పెద్ద విషయం. హెల్ప్ కోసం భద్ర తన అన్న రుద్రకు కాల్ చేశాడు. కానీ రుద్ర కాల్ లిఫ్ట్ చేయలేదు. ఆ మర్రి చెట్టు గురించి ఊర్లో భయంకరమైన కథలున్నాయి. దాని మీద ఉండేది మామూలు దయ్యం కాదు, అదొక రక్త పిశాచి. దానికి ఆకలి ఎక్కువ, జాలి తక్కువ. రాత్రిళ్ళు మనిషి మాంసం వాసన తగిలితే చాలు, ఇక ఆ ప్రాణం గాల్లో కలిసిపోయినట్లే. ఇలా చాలా రకాలుగా ఊరంతా ఆ చెట్టు గురించి అనుకుంటూ ఉంటారు. భద్రాకి దయ్యాలంటే నమ్మకం లేదు. కానీ చిన్నప్పటి నుండి వింటున్న మర్రి చెట్టు కథలు అతనిలో కాస్త భయం పుట్టించాయి. ఎంత భయమైనా వెళ్ళక తప్పదు కాబట్టి ఫోన్ టార్చ్ లైట్ ఆన్ చేసుకొని అడుగులో అడుగేసుకుంటూ మెల్లగా కదిలాడు. అతను నడుస్తూ వెళ్తుంటే తన చెప్పుల శబ్దం తప్ప మరే చప్పుడు లేదు. ఆ నిశ్శబ్దం భద్రలో మరింత భయాన్ని రేకెత్తిస్తోంది. అడుగులు ముందుకు వేస్తున్న కొద్దీ గాలిలో మార్పు మొదలైంది. చల్లటి గాలి కాస్త వెచ్చగా వీస్తోంది. కొద్దిసేపు నడిచాక దూరంగా మర్రి చెట్టు కనపడింది. అది చెట్టులా లేదు, చేతులు విరుచుకుని నిలబడిన రాక్షసుల్లా ఉంది. దాని ఊడలు కిందికి వేలాడుతూ నల్లటి త్రాచుపాముల్లా కనిపిస్తున్నాయి. భద్రాకు భయం ఎక్కువైంది. త్వరగా నడిచి చెట్టును దాటేస్తే సరిపోతుంది అని మనసులో అనుకొని అడుగులు వేగవంతం చేశాడు. సరిగ్గా చెట్టు కిందికి రాగానే తప్పని ఏదో ఒక తడి పదార్థం అతడి భుజం మీద పడింది. భద్రా ఉలిక్కిపడి దాన్ని విదిలించుకొని లైట్ వేసి చూశాడు. అదొక మనిషి నాలుక. రక్తంలో తడిసి ముద్దైన నాలుక. భద్ర నోట మాట రాలేదు. పైకి చూడకూడదు అనుకుంటూనే చెట్టు పైకి చూశాడు. పైన చెట్టు కొమ్మలు తప్ప మరేమీ కనపడలేదు. భద్ర తన బలాన్నంతా కూడదీసుకొని పరుగు తీసుకున్నాడు. ఐదే ఐదు నిమిషాల్లో ఇంట్లోకెళ్ళి పడ్డాడు. ఇంటికెళ్ళగానే భద్ర వాళ్ళమ్మ, ఒక్కడివే వచ్చావేంట్రా, అన్నయ్య ఎక్కడా అని అడుగుతుంది. అన్నయ్య నాకేం తెలుసమ్మా అంటాడు. అదేంట్రా, నువ్వు ఫోన్ చేశావని తిరిగి చేస్తే నీకు ఫోన్ కలవలేదని నీకోసమే వచ్చాడుగా అంటుంది.
భద్ర మనసులో 100 ప్రశ్నలు మెదులుతాయి. మర్రి చెట్టు దగ్గర ఏదో స్కూటర్ చూసినట్టు భద్రకు స్ఫురణ కలుగుతుంది. అప్పుడు భయంతో ఏమీ పట్టించుకోలేదు కానీ ఆ స్కూటర్ మా అన్నదే అని నిర్ధారించుకుంటాడు. ఇప్పుడే వస్తానమ్మా అని భద్ర రుద్ర కోసం తిరిగి మర్రి చెట్టు దగ్గరికి వెళ్తాడు. అన్న మీద ప్రేమ భద్రను భయం నుంచి దూరం చేస్తుంది. ధైర్యంగా వెళ్ళి లైట్ వేసి వెతుకుతాడు. అక్కడున్న బండి నిజంగా రుద్రదే. అన్నయ్యా, అన్నయ్యా అని అరుస్తాడు. మర్రి చెట్టు ఆకుల టపటపా శబ్దం తప్ప మరెవ్వరూ పలకరు. అలా అలా వెతకగా కొద్దిసేపటికి చెట్టు మొదలు దగ్గర రుద్ర చెప్పులు కనిపిస్తాయి. అన్నయ్యా, ఎక్కడున్నావు అని భద్ర మరింత బిగ్గరగా అరుస్తాడు. చెట్టుపై నుండి తమ్ముడు, నేనిక్కడున్నా అనే రుద్రస్వరం వినిపిస్తుంది. అన్నయ్యకు ఏమవ్వలేదనే ఆనందంతో అన్నయ్య అక్కడేం చేస్తున్నావు, ఉండు వస్తున్నా అని భద్ర ఆత్రంగా చెట్టు మీదికి కొంచెం ఎక్కి కొమ్మ మీదికి లైట్ వేసి చూస్తాడు. అప్పుడు భద్రకు భయంకర స్థితిలో ఉన్న తన అన్నయ్య రుద్ర శవం కనిపిస్తుంది. రుద్ర శవానికి రెండు కనుగుడ్లు, నాలుక పీకేయబడి ఉంటాయి. రుద్ర పేగులు చెట్టు కొమ్మలపై ఆరేసినట్టు పడుంటాయి. అంత భయంకర స్థితిలో పడున్న తన అన్న శవాన్ని చూసి భద్ర స్తంభించిపోతాడు. అంతకుముందు తన భుజం మీద పడిన నాలుక తన అన్నదే అని రియలైజ్ అవుతాడు. చాలాసేపు స్తబ్దత తరువాత కళ్ళ నిండా నీళ్లతో, గుండెల నిండా భయంతో కూడిన బాధతో భద్ర లైటును పైకొమ్మ మీదికి వేస్తాడు. అక్కడ ఒక దయ్యం నగ్నంగా ఆడనో మగనో తెలుసుకోలేనంత వికృత రూపంలో కూర్చొని రుద్ర కనుగుడ్లను చప్పరిస్తూ కనిపిస్తుంది. భద్రలోని భయం అతన్ని కదలలేని స్థితిలోకి తీసుకొస్తుంది. మెల్లగా ఆ పిశాచం పైకొమ్మ నుండి కిందికి జారింది. దాని చేతి గోళ్ళు కత్తుల్లా ఉన్నాయి. దాని శరీరం కుళ్ళి చీము నెత్తురు కారుతూ ఉంది. అప్పుడు ఆ పిశాచం ఒక నవ్వు నవ్వింది. అది మామూలు నవ్వు కాదు, రాళ్ళు రుబ్బినట్టు కర్ణ కఠోరంగా ఉంది. భద్రా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పిశాచం కళ్ళలో ఏమాత్రం జాలి లేదు. పెద్ద పెద్ద కోరలతో నోరు తెరిచి భద్రాను పట్టుకుంది. ఒక్కసారిగా నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ భద్రా పెట్టిన ఆర్తనాదం ఆ ప్రాంతమంతా మారుమోగింది. ఒక్క క్షణంలో భద్ర ఆ రాక్షసికి ఆహారమైపోయాడు. మళ్ళీ మొత్తం నిశ్శబ్దమైపోయింది. మర్రి చెట్టు నాకేమీ తెలియదన్నట్లు ప్రశాంతంగా తన ఆకుల్ని అడ్డంగా గాలికి ఊపుతూ నిలబడింది. తెల్లవారి చెట్టు కింద భద్ర రుద్రాల చెప్పులు, స్కూటర్లు తప్ప మరే ఆనవాళ్లు కనపడలేదు. చాలా రోజుల తర్వాత మర్రి చెట్టు మీది రాక్షసికి మళ్ళీ ఆకలేసింది అని ఊరంతా హడలిపోయింది. రాత్రిళ్ళే కాదు, పగలు కూడా జనం ఆ చెట్టు కిందికి వెళ్ళడం పూర్తిగా మానేశారు.
ఎప్పుడో ఒకసారి ఎవరో ఒకరు నా దగ్గరికి రాకపోతారా? నాకు ఆహారం అవ్వకపోతారా? అని దయ్యంలా ఆ మర్రి చెట్టు ఠీవిగా నిలబడి ఎదురు చూస్తూ ఉంది.